హాయ్ అండి, నమస్తే. Welcome back to another video. ఈ రోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొంచెం రైస్ కుక్ చేసి పెట్టుకొని చల్లార్చుకుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ముందుగా పేరబెట్టుకున్న పెరుగు వేసుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు. ఇక్కడ నేను 2 కప్స్ పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు వేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ శనగబేడలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న రైస్లో ఈ పోపు వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, దద్దోజనం ready. Thank you for watching. Please like, share and subscribe.